క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి రోమాపత్రిక మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం ఒకసారి చదువుకుందాం. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ మనం చదవబడినటువంటి వాక్యాన్ని ఒకసారి మళ్ళీ జ్ఞాపకం చేసుకుంటే, నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. మనము ఈరోజు దేవుని నమ్మితే మనకు కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటో మనము కొన్ని విషయాలను గమనించుదాం. పిల్లరా, మొదటిగా మనము దేవుని నమ్మితే మనకు ఏమి వస్తూ ఉందంటే మనము నీతిమంతులంగా తీర్చబడతాము. ఇది కేవలము ఒక ఉచితమైనటువంటి సంకల్పమే. యేసయ్యను మనము పూర్తిగా నమ్మాలి. ఆయన నిజమైన దేవుడని మన నోటితో మనము ఒప్పుకోవాలి. అలా ఎప్పుడైతే ఒప్పుకుంటామో అప్పుడు మనము నీతిమంతులంగా తీర్చబడతామని దేవుడు ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. రెండవదిగా చూస్తే మనకు రక్షణ కలుగుతుంది. మనము దేవుడు ఉన్నాడు, ఆయన నిజమైనటువంటి దేవుడు అని నీవు ఎప్పుడైతే నీ హృదయంలో నీవు అనుకొని నమ్ముతావో అప్పుడు ఆయన నీకు రక్షణను కలిగిస్తాడు. కాబట్టి దేవుడు ఉన్నాడు, ఆయన ఈ లోకానికి మన కోసమే వచ్చాడు, నీ పాపముల కోసము నా పాపముల కోసము వచ్చాడని ఎప్పుడైతే నీవు నమ్ముతావో విశ్వసిస్తావో అప్పుడే దేవుడు నీకు సమస్తమైనటువంటి మేలును అనుగ్రహిస్తాడు. కాబట్టి ఇంకా సమస్తము కూడా సాధ్యం చేయగలుగుతాడు. ఎందుకంటే దేవుడు నీకు తోడుగా ఉన్నప్పుడు ఆయన నీకు సమస్తాన్ని సాధ్యపరుస్తాడు. ఎందుకంటే నీకు అపజయం కానీ అల్ప విశ్వాసము కానీ ఇలాంటి ఏవి ఉండకుండా నీవు నిజమైనటువంటి నా దేవుడు నాతో ఉన్నాడు అని చెప్పేసి నీవు ఎప్పుడైతే నీవు దేవుని యందు విశ్వాసం ఉంచుతావో అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన నీవు చేసేటువంటి పనిలో అసాధ్యమయ్యే విధంగా ఏది ఉంచడు. సమస్తము నీకు సాధ్యపరిచే విధంగా దేవుడే నీకు సహాయం చేస్తాడు. ఆయనను కేవలం నమ్మాలి, ఆయనను విశ్వసించాలి, దేవుని యొక్క అడుగుజాడల్లో నడవాలి. ఆయన చేసినటువంటి ఉపకారాలలో దేనిని మరువకూడదు. దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞలను పాటించాలి. ఇలా ఎప్పుడైతే నువ్వు చేస్తావో దేవుడు నీ పక్కనే వచ్చి ఉంటాడు, నీలోనే వచ్చి ఉంటాడు. లోకంలో ఉన్నవాని కంటే మీలో ఉన్నవాడు గొప్పవాడు. కాబట్టి ప్రియులారా, దేవుని మనము నమ్మాలి. దేవుని మనము నమ్మితే మనకు సహాయం కలుగుతుంది. మనకు ఏ పక్క నుంచైనా సరే, ఎటువైపు నుంచైనా సరే మనము ఊహించని విధముగా గొప్ప మేలు మనకు జరుగుతుంది. గొప్ప సహాయాన్ని దేవుడు మనకు ఇస్తాడు.
ఈ రోజు నాకు ఇది అవసరము కానీ నా దగ్గర లేదు అని చెప్పేసి బాధపడుతున్నావేమో. అయితే దేవుని నమ్ము, ఆయనను అడుగు, ఆయన నీకు సహాయం చేయడానికి ఆకాశవాహనుడై వస్తూ ఉన్నాడు. తర్వాత చూస్తే ఆయన కార్యములు నెరవేర్చేటువంటి దేవుడు. నీవు ఎప్పుడైతే దేవుని నమ్ముతావో ఆయన నీ కార్యాలన్నిటిని కూడా నెరవేరుస్తాడు. ఆయన ఆజ్ఞాపించగా కార్యము నెరవేర్చబడును, కార్యము జరుగును, కార్యము స్థిరపరచబడును. కాబట్టి నీవు ఎప్పుడైతే దేవునికి మొరపెడతావో, ఎప్పుడైతే దేవుని నువ్వు ఆరాధిస్తావో అప్పుడే నీకు దేవుడు సమస్తమైనటువంటి మేలులను చేస్తాడు, సమస్తమైనటువంటి బంధకాల నుంచి నిన్ను విడిపిస్తాడు. ఇంకా చూస్తే దేవుని నువ్వు నమ్మితే నీవు ఎన్నడూ కూడా సిగ్గుపడవు. ఎన్ని ప్రయత్నాలు, ఎన్ని సమస్యలు, ఎంత ఇబ్బందులు, నీ వ్యతిరేకులు నీ మీద ఎన్ని నేరారోపణలు, నిందారోపణలు చేసినా సరే నిన్ను మాత్రం దేవుడు సిగ్గుపడనీయడు. ఎందుకంటే ఆయన నువ్వు నమ్మితే, ఆయన తన బిడ్డగా నిన్ను చేసుకున్న తర్వాత నిన్ను ఏమాత్రము తల దించుకునేటువంటి పరిస్థితిని నీకు ఇవ్వడు. బంధకాలలో, ప్రతి విధమైన సమస్యలలో నా వల్ల కాదు, ఇది నేను చేయలేను అని చెప్పేసి నువ్వు అనుకుంటే వాటన్నిటిలో నుంచి కూడా దేవుడు నిన్ను విడిపించి నీ తల పైకెత్తి ఎక్కడైతే తల దించుకున్నావో, ఎక్కడైతే అవమాన పాలు అయ్యావో, ఎక్కడైతే నీవు నిందించబడ్డావో, ఎక్కడైతే నీవు బాధపడి దుఃఖించబడ్డావో, అయితే దేవుడు నిన్ను సిగ్గుపడనీయకుండా తన బిడ్డగా చేసుకొని ఎంతో గొప్ప స్థితిలో నిన్ను ఉంచుతాడు. ఎక్కడైతే నీ పేరు పోయిందో, ఎక్కడైతే నీవు బాధకు కారణమైపోయి తలదించుకున్నావో అలాంటి పరిస్థితిలో ఆ ప్రదేశంలోనే దేవుడు నిన్ను తల ఎత్తుతాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు నీతో ఉండాలి అంటే ఆయనను నువ్వు నమ్మాలి. ఈ కార్యక్రమాలన్నీ నీకు జరగాలి, ఈ కార్యాలన్నీ దేవుడి చేత నీకు జరిగించబడాలి అంటే నీవు చేయాల్సిందల్లా దేవుని నమ్మడం, ఆయనను విశ్వసించడం. మరి ఈ వాక్యం విన్నటువంటి నీవు ఈరోజు దేవుని బిడ్డగా ఉండాలని ఆయనను మేము నీవు మనస్ఫూర్తిగా నమ్మి సొంత రక్షకునిగా అంగీకరించి నీ నోటితో నీవు ఒప్పుకున్న తరువాత ఆయన నీకు సకలమైనటువంటి మేలు చేస్తాడని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య, మహోన్నతుడా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభువా మాతో మాట్లాడుతూ ఉన్నావు. నిన్ను నమ్మిన వారికి అనేకమైనటువంటి మేలులు ఇవ్వడానికి ప్రభువా నీవు సిద్ధంగా ఉన్నావు. ప్రతి ఒక్క హృదయం నిన్ను తెలుసుకొని, ప్రతి ఒక్క బిడ్డ నిన్ను తెలుసుకొని ప్రభువా నీ చెంతకు చేరి నిన్ను నమ్మి విశ్వసిస్తే ప్రభువా వారికి ఎన్నో మేలు ఆశీర్వాదాలను ఇస్తావు ప్రభువా. అలాంటి సత్యాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించుకుని నీకు ఇష్టమైన బిడ్డలుగా నడుచుకోవటానికి సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.